ఇప్పుడు అది అవుతుందా కాదా కూడా తెలియదు, ఆ ఫ్యాకల్టీ వచ్చారా లేదో కూడా తెలియదు, కాబట్టి చూడాలి ఇక.
సో మా అక్క అయితే college వెళ్ళి వచ్చేసింది, స్లీప్ వేసింది, అలా పడుకుంది. నేనైతే తింటున్నా, మా అక్క తినలేదు. గైస్ మార్నింగ్ అయితే మా అక్క వచ్చింది కదా, మా అక్క వచ్చినప్పుడు సార్ వారు లేరంట, ఇంటికి వచ్చేసింది మా అక్క. ఇప్పుడు మళ్ళీ వచ్చినాం college. ఇప్పుడు చూడు ఇట్లుంటుంది ఈమెతో. మళ్ళీ వచ్చినాం college. కదా ఏమో ఏమంటారు క్యాంటీన్ ఉంటుంది, ఏమన్నా తినిపించవచ్చు కదా.
పెట్రోల్ ఓపించుడే ఎక్కువ, ఇంకా తినిపించుడు.
మరి వచ్చినప్పుడు సరే పెట్రోల్ పంపించినా వచ్చిన, మరి వెయిట్ చేస్తున్నా, తినిపించాలి కదా.
సైన్ అయితే తినిపిస్తా
పక్కా వీడియో ప్రూఫ్ ఉంది.
సరే, సైన్ అయితే
ఏం తినిపిస్తా?
జ్యూస్ తాపిస్తా.
షూర్ గైస్, ఇప్పుడు సైన్ అవుతుంది, నేను జ్యూస్ తాగుతా. So hey guys, welcome back to my channel AmaraBuddys. ఇప్పుడైతే మా అక్క కాలేజ్ దగ్గరికి వెళ్తుంది, సిగ్నేచర్ చేపియాలని చెప్పిన కదా, అక్కడికి వెళ్తుంది.
ఇవాళ
బ్లాగ్ ఈరోజు మా అక్క చేస్తుంది.
చూపిస్తాను నేను ఎక్కడెక్కడ తిరుగుతున్నా, ఎక్కడ సిగ్నల్, అసలు వెళ్ళే పని అవుతుందో కాదో కూడా తెలియదు. సో చూడండి మీరు కూడా. అయితే వచ్చేసాం గైస్. కాకపోతే ఇవాళ హాలిడే అంట, నాకు తెలియదు. నిన్న బోనాలు కదా, so Sunday Monday two days holidays ఇచ్చారంట మా కాలేజ్ వాళ్ళు. కాబట్టి ఇప్పుడు నాకు కావాల్సింది పాస్ మీద సిగ్నేచర్. ఇప్పుడు అది అవుతుందా కాదా కూడా తెలియదు, ఆ ఫ్యాకల్టీ వచ్చారా లేదో కూడా తెలియదు, కాబట్టి చూడాలి ఇక. సో పోయేదాకా తెలియదు అనమాట, వాళ్ళు ఏం రూల్స్ పెడతారో కూడా తెలియదు, అసలు వచ్చారో లేదో కూడా చూడాలి. ఇంకా వచ్చేసాను గైస్, కాలేజ్ మొత్తం ఖాళీ. సో నాకు కూడా తెలియదు వాళ్ళ హాలిడే అని.
గైస్ ఈరోజు అయితే లంచ్ వచ్చేసి మనకి కుర్మా అనమాట, వంకాయ కుర్మా. కాకపోతే నేను వంకాయలు వేసుకోలేదు, నాకు నచ్చదని ఓన్లీ రైస్ అండ్ కుర్మా పెట్టుకున్నా. సో మా అక్క అయితే college వెళ్ళి వచ్చేసింది, స్లీప్ వేసింది, అలా పడుకుంది. నేనైతే తింటున్నా, మా అక్క తినలేదు, ఎండకి పోయేసి వచ్చింది, బస్కి వెళ్ళింది, ఇక టైర్డ్ అయిపోయింది, పడుకుంది అనమాట. టుడే లంచ్ అయితే ఇదే, స్పెషల్ అయితే ఇదే. ఇంకా ఇంకొకటి కర్రీ కూడా ఉంది, క్యాబేజ్ కర్రీ, అది కూడా పెట్టుకున్నప్పుడు చూపిస్తా. సో గైస్ ఇదైతే క్యాబేజ్ టమాటా అనమాట. మనకు అంత నచ్చదు, మనకేమైనా టమాటా ఇవే అనమాట, అందుకే టమాటా కుర్మానే పెట్టుకున్నాను. మీరు కింద అన్ని వెజిటేబుల్స్ తింటారా లేదా కామెంట్ చేయండి. నేనైతే అన్నీ తినను అనమాట, ఆకుకూరలు అవి తినను. తింటే హెల్త్కి మంచిది అంటారు, కాకపోతే తినలేను అనమాట. మీరందరు కింద తిన్నారా, లంచ్ అయిందా కామెంట్ చేయండి గైస్. కామెంట్స్ రావట్లేదు, పోవట్లేదు, కానీ తినాలి, తినకపోతే మా మమ్మీ కొడుతుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మంచిగా ఉంది కానీ
ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
తినలేను. గైస్ మార్నింగ్ అయితే మా అక్క వచ్చింది కదా, మా అక్క వచ్చినప్పుడు సార్ వారు లేరంట, ఇంటికి వచ్చేసింది మా అక్క. ఇప్పుడు మళ్ళీ వచ్చినాం కాలేజ్కి. చూడు ఇట్లుంటుంది ఈమెతో. మళ్ళీ వచ్చినాం కాలేజ్కి. పొద్దుగాలనేమో బస్సులో వచ్చింది, ఇప్పుడేమో
పెట్రోల్ కొట్టించి మరి వచ్చిన.
మరి తీసుకుపోవాలంటే పెట్రోల్ పోపియాలి. కాలేజ్కి అయితే వచ్చినాం, సైన్ చేయించుకొని వెళ్ళాలి. సో గాయస్ ఇప్పుడైతే లంచ్ టైం అంట, అందరు లంచ్కి వెళ్ళిపోయారు. మళ్ళీ వెయిట్ చేయాలి,
మళ్ళీ ఒక half an hour
half an hour twenty minutes wait చేయాలంటే. ఇప్పుడు
తప్పదు. తిప్పించుకుంటే తిప్పించుకున్నారు కానీ సైన్ చేస్తే బాగుండు. ఎంతసేపు వెయిట్ చేసుకున్నా ఓకే, కానీ సైన్ చేయాలి.
ఈరోజు రెండు సార్లు వచ్చింది, బస్సులో వచ్చింది, మళ్ళీ ఇప్పుడు బండి మీద వచ్చినాం.
పెట్రోల్ పోపిచ్చి మరీ వచ్చిన,
ఉత్తిగా వస్తుందా బండి? ఏమన్నా పెట్రోల్ ఒప్పిస్తేనే కదా వచ్చేది.
కనీసం ఆయన సైన్ చేస్తే బాగుండు. కనీసం ఒక్కటే సైన్, ఒక్క సైన్
ఇప్పుడంతా సైన్ చేయొద్దంట, మస్తు ఉంటుంది. మేమే కాదు, మేము వస్తే బయట అందరు కూర్చురు, ఏందబ్బా ఇట్లా కూర్చురు అనుకున్నాం. మేము ఒక్కరమే లోపలికి పోయినాం. లోపలికి పోతే తెలిసింది సార్ వాళ్ళు లంచ్ చేస్తున్నారంట.
కాదు, వాళ్ళు ఫస్ట్ ఇయర్స్, వాళ్ళు సర్టిఫికెట్లు సబ్మిట్ చేయడానికి ఆగినారు. ఫీజు కట్టి అక్కడ ఇక్కడ తిరుగుతున్నారు వాళ్ళు.
ఓకే, మరి ఆడ కూర్చున్న వాళ్ళు
ఏమో పేరెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నారేమో. ఎప్పుడొక బిల్డింగ్ కడతానే ఉంటారు.
ఇది కన్స్ట్రక్షన్ ఉండే అప్పుడు, అప్పుడంటే అప్పుడు కాదు, వన్ ఇయర్ అయిందేమో, అప్పుడే కంప్లీట్ కూడా అయిపోయింది. అందరు ఫాస్ట్ ఉన్నారు. బోర్ కొడుతుంది, ఎంతసేపు కూర్చోవాలేమో.
మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, బీటెక్ కాలేజ్ అన్న అనంగా ఎప్పుడు ఏదో ఒక కన్స్ట్రక్షన్ పని నడుస్తూనే ఉంటుంది. చిన్న పని నడుస్తుంది అంతే.
మనం ఆ రోజు హాస్పిటల్ పోయినాం కదా, హాస్పిటల్లో కూడా అంతే, ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. పెద్ద పెద్ద హాస్పిటల్లో ఎప్పుడు కన్స్ట్రక్షన్ అయితేనే ఉంటుంది.
అది హాస్పిటల్ కమ్ కాలేజ్ కాబట్టి అవుతుంది.
Hospital cum college. Okay, so కూర్చున్నాం, ఇంకా ట్వంటీ మినిట్స్ వెయిట్ చేయాలి. ఎట్లా అవుతుందో ఏమో. ఏమంటారు, క్యాంటీన్ ఉంటుంది, ఏమన్నా తినిపించవచ్చు కదా.
పెట్రోల్ ఓపించుడే ఎక్కువ, ఇంకా తినిపించుడు.
మరి వచ్చినప్పుడు సరే పెట్రోల్ పంపించినా వచ్చిన, మరి వెయిట్ చేస్తున్నా, తినిపించాలి కదా.
సైన్ అయితే తినిపిస్తా.
పక్కా వీడియో ప్రూఫ్ ఉంది.
సరే, సైన్ అయితే
ఏం తినిపిస్తా?
జ్యూస్ తాపిస్తా.
షూర్ గైస్, ఇప్పుడు సైన్ అవుతుంది, నేను జ్యూస్ తాగుతా, అది కూడా వీడియో పెడతా. నేను జ్యూస్ తాగుతా, అది కూడా వీడియో పెడతా. జ్యూస్ అయితే తాపియాలి, వీడియో ప్రూఫ్.
సరే
తాపి లేదనుకో పెట్టేస్తా. నేను జ్యూస్ తాగుతా, అది కూడా వీడియో పెడతా. జ్యూస్ అయితే తాపియాలి, వీడియో ప్రూఫ్.
సరే
తాపి లేదనుకో పెట్టేస్తా.
ఓకే.
సరే చూద్దాం.
సరేనా?
ఓకే.
పాపం మా తమ్ముడు పాపం తమ్ముడు నా కోసం వెయిట్ చేస్తున్నాడు అనమాట. చూడండి, జూమ్ చేస్తున్నా. సో అట్లా వెయిట్ చేస్తున్నాడు.
సో గైస్, వచ్చిన పని అయితే అవ్వలేదు సక్సెస్ఫుల్గా.
సో మా తమ్ముడికి పార్టీ లేదు.
జ్యూస్ మిస్ అయినా వాళ్ళ సార్ అంట.
హెచ్ఓడి సైన్, ఇన్ఛార్జ్ సైన్ అది అని అంటున్నాడు.
ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది, హెచ్ఓడి సైన్ అంట, ఇంకేమేమో సార్ సైన్ అంటారంట, ఇప్పుడు కాదు. సో ఇంటికి వెళ్ళిపోతున్నాం. సక్సెస్ఫుల్గా అయిపోయిందంటే మా అక్కకి పెట్రోల్ మనీ వేస్ట్. కాలేజ్ నుంచి అయితే వచ్చేసినాం. ఈరోజు డిన్నర్ వచ్చేసి చపాతీ అనమాట. మధ్యాహ్నంది వంకాయ కుర్మా అని చెప్పిన కదా, అది పెట్టుకొని తింటున్నా నేను. మీ డిన్నర్ ఏందో కింద కామెంట్ చేయండి. మాదైతే చపాతీ విత్ కుర్మా. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో కింద కామెంట్ చేయండి. సూపర్ ఉంది గైస్. సో ఈరోజు వీడియో అయితే ఇంతే గైస్. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి గైస్. బాయ్.